ఈ మానవుడు పశువుల కంటే హీనమైపోయినాడు. ఈ మనిషి అంటే ఎంత గొప్ప జాతి! ఎనభై నాలుగు లక్షల ఈ మానవ జాతి గొప్ప జాతి. ఈ మానవునికి ఉన్నంత తెలివి ఏ జాతికి లేదు. ఉన్నాయా? ఆ గోదలకున్నాయా? పశువులకున్నాయా? పక్షులకున్నాయా? కిమకిటికాలకున్నాయా? గొప్ప జాతి ఏదో ఈ మనిషి అన్నీ ఉన్నాయి దగ్గర. విచారం ఉన్నది, వివేకం ఉన్నది, జ్ఞానం ఉన్నది, బుద్ధి ఉన్నది, చిత్తం ఉన్నది, మనసున్నది, అన్ని అన్ని తలాల అన్ని ఇచ్చి నేను నిన్ను దోలిన అదృష్ట దైవతను. అన్ని దోలేసిన దేవుడు అంటున్నాడు, నీకు అన్ని దోలేసినా ఏం తుట్టి ఏది అన్నీ ఇచ్చి దో నిన్ను దోలేసినాయిగా నీ బుద్ధిగా నీ ఏమన్నా చేసుకో ఇక. అవు నీ కళ్ళు ఇచ్చిన చూడతందుకు వాళ్ళని దేవుని గురుదేవుని దర్శనం చేసుకుంటందుకు కళ్ళు ఇచ్చిన ఆ కళ్ళను నువ్వు పెట్టినావు పరస్త్రీలకాయి. అన్న ఆ కళ్ళని పెట్టినావు ఆ విద్యలోనికాయి. అబ్బా ఆడు నాకంటే ఎక్కువ బతుకుతున్నాడు, ఆనికాయ పెట్టిన కళ్ళు. చెవులిచ్చిన నా జ్ఞానం ఇంతందుకు, నువ్వు పోయి చెవులు పెట్టిన పరనిందలు ఇంతందుకు. అందుకు దాన్ని దుబ దురుపయోగం చేసుకుంటున్నాం మనము. అందుకు దాన్ని ఉపయోగం చేసుకో, సై సై ఉపయోగం ఉపయోగం చేసుకుంటే నీకేమన్నా లాభం ఉన్నాయి. చేతులు ఇచ్చిండు దానాలు చేతందుకు, శ్రమలు చేతందుకు, దొంగతనాలు చేతందుకు కాదు, హత్యలు చేతందుకు కాదు. కాళ్ళు ఇచ్చిండు సాధు సంతుల చేతాలు తిరగతందుకు తన తన తందు కాదు. ఇవన్నీ ఇచ్చిండు, అన్నీ ఇచ్చి నిన్ను దోలేసిండు. నీ ఇష్టం ఎట్లా అని నాకు తెలియదు. ఇక నువ్వు ఎట్లా చేసుకుంటే అట్లా నీది నీకు ఫలాలు ఉన్నాయి. నువ్వు ఎట్లా చేసుకుంటే అట్లా ఉన్నది, నీది నీకు ఫలాలు ఉన్నాయి. అందుకు గొప్ప జాతి మానవుడు పశువుల కంటే హీనమైపోయినాడు. ఇంత పెద్ద ఇంత జాతి ఇంత పెద్ద జాతి మంచి ఉండి కదా ఆ పశువుల కంటే హీనమైపోయిండు. నేనేమి హీనమున్నా? అరే పశువుల కంటే హీనమున్నావు నువ్వు, చూడు లెక్క చేయి. ఎట్లా హీనమున్నా? అరే ఆ పశువులు తుమ్మినా కానీ భయపడి, ఈ మనిషి భయపడుతున్నాడు. అవు, పిల్లి అడ్డం పోయినా పశువులు భయపడాయి.
అవు. భయపడి
ఈ మనిషి పిల్లి అడ్డం పోయినా భయపడుతున్నాడు.
భయపడింది.
ఎట్లా ఎట్లా గొప్ప జాతి ఓలవు?
గొప్పగానే.
మానవుడిగా గొప్పగా
అరే మానవు గొప్ప అంటున్నా కానీ పశువుల కంటే హీనమైందిగా.
హీనమైందిగా.
హీనమవుతున్నాడు.
ఎరిసి హీనమవుతున్నాడు ఇక.
పశువులే గొప్ప.
పశువుల కన్నా ఎరిసి పశువుల
మరి అదే అంటున్నా, మరి పశువుల కంటే హీనమైపోయిండు.
హీనమైపోయింది.
ఇంకా అంటున్నాను గొప్ప జాతి, గొప్ప జాతి, గొప్ప జాతి అన్న మాత్రాన గొప్ప కాదు. అందుకు పిల్ల అడ్డం పోయినా భయం, ఇంట్లో గువ్వలు వచ్చినా భయం, ఒక తిమ్మినా భయం, మూడు వచ్చినా భయమే.
మూడు ముందు వచ్చిన ఇల్లు
ఆ బాంధుడు వచ్చి మూడ బరబరు ఉన్న లేదంటే అది కూడా కూలగొట్టు. ఇంత భయం ఉంటుంది. ఇంత భయం పెట్టుకోవడం మంచి నైడు.
కాదు కాదు, భయం అంటే మంచి కాదు.
మరి దేని మరి దేనికోసం ఇంత భయం? మానవ కంటే
ఎందుకోసం అంటేనే చావద్దు, అంతే భయం కదా. భయం అంతే కదా, నేను చావద్దు.
చావద్దు.
మరి రెండేళ్ళు సంవత్సరాలు బతకాల, రెండు వందల సంవత్సరాలు బతకాల, అయితే నీ భయంకేమన్నా అర్థం ఉన్నాయి?
అర్థం బతుకుడు బతుకుడు
అవు, పోనీ రెండు వందలు గంగల నూట యాభై సంవత్సరాల బతకాల,
నూట యాభై చెట్టు ఆడదాకా కూడా పోడు.
పాడి పోయి వంద సంవత్సరాలను బతకాల కదా మరి.
దేవుని దగ్గర
దేవుడిచ్చిన అవసరం వంద సంవత్సరాలు బతకాలి.
మరి అంత భయం? అరే సావతానికి వచ్చినావు, నీకు భయం ఎందుకు? అవు, సావతానికి నువ్వు నువ్వు ఎట్టు పొక్కల పోయి దాగుండా నీకు ఆ యముడు నిన్ను ఇటు చేసేవాడు కాదు.
భయం ఎందుకు?
నీ వెనుకనే ఉన్నాడు, నీ జుట్టు పట్టుకొని ఉన్నాడు.
ఉన్నాడు.
దూరం దుడ్డు దెబ్బ,
నువ్వు ఆడికి పోతున్నావు అంటాడు.
దూరం లేదు.
నీ నీ వెనుకని జుట్టు పట్టుకొని ఉన్నాడు, నీకు తెలుస్తలేదు.
దూరం దుడ్డు దెబ్బ.
అరే పోంగా పోంగా ఎక్సర్సైజ్ అవుతుందా అని బతికిపోయినా అంటే అడు నీ జుట్టుని బట్టి ఉంటుంది కానీ. అవు,
యాడికి పోయినా?
అరే పాము మీద కాలు పడుతుందా అంటే ఏముండి నువ్వు జుట్టు పట్టుకొని నీ ఎంబడి ఉన్నాడు కదా, నువ్వు ఎటు పొక్కన పోయి దాగున్నా నీకు తప్పేది కాదు. మరి సావుకి ఎందుకు ఇంత భయం మరి? అందుకు కోటి విద్యలు నేర్చిన మానవా, నీ మరణము నువ్వు గెలుతున్నా, నువ్వు నటనము నువ్వు గెలవలేవు.
గెలవ.
కోటి విద్యలు లేరు, ఎన్ని కోట్ల మీద కోటి విద్యలు లేరు, నీ మరణం నువ్వు గెలవలేవు. మరి ఎందుకు భయం? ఇదంతా అజ్ఞానమే. భయ భయ భయపడ్డోడు భయం భక్తి చేయలేడు. భక్తికి ఏం కావాలా? నీదే భయం కావాలా? ఇక్కడ అడిగాడికినా భయపడుతున్నా, వాడు భక్తి చేయలేడు. అంత భక్తి కాదు.
అందుకు గొప్ప జాతి మానవుడు పశువుల కంటే హీనమైపోయాడు. చదువులు నేర్చిండు, డిగ్రీలు పొందింది. ఇంత ఆ కాలం మా అప్పటి కాలము చదువులు లేకుండా ఇంతగానం. అప్పుడు అజ్ఞానం లోకం ఉండే. అప్పుడు అన్నలు భూమి నాగు మా పడ మీద ఉన్నది అన్నారు. మేము నమ్మినాం.
అవు.
ఆ నాగుమ్మ పడగ మీద భూమి ఉన్నదని అన్నది మా అన్నం అన్నది, పెద్దలు కూడా అన్నారు.
బాపరే.
అంటే
మేము నమ్మినాం. ఇప్పుడు నమ్ముతారా? అరే భూమి మీద నాగుమ్మ పడగ భూమి మీద ఉంటే నాగుమ్మ ఏమిటి మీద ఉండియా?
అది
ఇప్పుడు అంత హుషారు లోకమైంది.
అయింది అయింది.
మరి ఇంత హుషారు లోకమై ఇక్కడ పాగలైంది. మరి ఇంత చదువులు నేర్చి డిగ్రీలు పొంది కూడా ఏం లాభం ఉన్నది? అంటే డిగ్రీలు పొందిన వాళ్ళు అసంటోళ్ళు మూఢ నమ్మకాలు. మొన్నటి సూర్యగ్రహణం అప్పుడు ఎందరూ పది కొట్టగా తిన్నారు, పదకొండు కొట్టగా తిన్నారు, తెల్లందాకా వండుకొని తిన్నారు ఆలకుట్టిగా.
తులరాశి మీద వచ్చిందట. మేము చూసినాం.
అది ఏ రాశి గంగల ఆ రాశులు మాకు తెలియదు, కానీ
బ్రాహ్మణుల బ్రాహ్మణుల రాశి.
ఆ రాశులు పీకులు నాకు మాకు తెలియదు. అయితే ఎనిమిది కొట్టగా తాళాలు చేసిండు. ఇక అనుకున్నలేప్పుడు పది పదకొండు, తిన్నలేప్పుడు తెల్లని నాకు. మేమైతే ఏం చేయలేము, మేము బతికిలేమా? మేము అవన్నీ మేమేం చెయ్యం. ఇప్పుడు మన ఈ పుణ పుణ్యంకు కూడా గానం తగులుతున్నాయి. మన ఈడ చూడిగా పొద్దుముని అంటే తింటారు, స్నానాలు కింద ఓడి చేయరు. అవి లేనే లేవు మా దగ్గర అవన్నీ. అది చదువులు నేర్చి డిగ్రీలు పొందిన కార్యక్రమాలు బాగా అయిపోయింది.
చూశారు కానీ
వాళ్ళ దగ్గర ఎవరు దిమాగ్ ఉందా? వాళ్ళు పాగలే మందిని పాగలు చేస్తున్నారు. అందుకు డిగ్రీ నేర్చిన మాత్రమే కాదు, ఈడ వివేకం కావాలా. నేను గొప్ప చదువులు నేర్చినా, నేను ఇంజనీర్ ఇంజనీర్ అయినా, నేను డాక్టర్ అయినా, నేను వకీలైనా, నేను జడ్జ్ అయినా, అది దానికి విలువ లేదు. ఈడ ఈడ వివేకంకు విలువ ఉన్నది, ఈ విచారంకు విలువ ఉన్నది. విచారం అని చెప్తున్నారా? ఒక్కోడు పోయిందంటే అందరూ పోతున్నారు.
ఒక్కొక్కరు ఏమన్నా
ఒక్క ఆర్ది ఆ మర్రి చెట్టుకు దారం కడుతున్నారు, అందరు కడుతున్నారు. మర్రి చెట్టుకు దారాలు చుడుతున్నారు. ఒక ఆర్ది చుట్టిన అందరు కొడుతున్నారు.
ఇంత ఉంటే అవుతుంది అది.
ఇంత దొడ్డు అవుతుంది. దారం.